ఆరోగ్యంగా దృఢంగా ఉండటానికి ప్రోటీన్స్ చాలా ముఖ్యం. పోషకాల్లో ఇవి చాలా ముఖ్యమైనవి. శాకాహారులకు పప్పుధాన్యాలు protein అద్భుతమైన మూలం. నాన్ వెజిటేరియన్స్కి మాంసకృతుల్లో దొరుకుతుంది. పప్పుధాన్యాలు భారతీయ ఆహారంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి. protein సమృద్ధిగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. ఫైబర్, విటమిన్లు, ఖనిజాలకు మంచి మూలం కూడా ఇవి. అత్యధిక protein కలిగిన పప్పుధాన్యాల విషయానికి వస్తే చాలామంది గందరగోళం పడతారు. పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు వీటిల్లో ఎందులో ఎక్కువ ప్రోటీన్స్ అని. ముందుగా పెసరపప్పు. 100 గ్రాముల పెసరపప్పులో దాదాపు 24 గ్రాముల protein ఉంటుంది. మూంగు పప్పు అంటారు. సులభంగా జీర్ణమవుతుంది. ఇళ్లల్లో దీన్ని బాగా చేస్తారు. డైటింగ్ చేస్తున్న వారికి, బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి మూంగ్ దాల్ గొప్ప ఎంపిక. ఇందులో ఉండే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని protein అందించడంలో సహాయపడతాయి. మసూర్ దాల్ 100 గ్రాముల పప్పులో దాదాపు 25 గ్రాముల protein ఉంటుంది. ఐరన్, ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటాయి. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి చాలా ప్రయోజనం. ఈ పప్పు గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. శనగపప్పు కండరాలను నిర్మించడంలో కీలకం. 100 గ్రాముల పప్పులో దాదాపు 22 గ్రాముల protein ఉంటుంది. శనగపప్పు అత్యంత protein కలిగిన పప్పు ధాన్యాల్లో ఒకటి అంటారు. కండరాలను పెంచుకోవడంలోనే కాదు, బలంగా మార్చుకోవడంలో కూడా ఉత్తమమైనది. ఇందులో ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఎముకలను బలపరుస్తుంది. ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతుంది. మరి వీటిల్లో ఏది బెస్ట్ అంటే protein పరిమాణం గురించి అయితే 100 గ్రాముల పప్పులో 28 నుంచి 30 గ్రాములు ఉంటుంది. తేలికైన, సులభంగా జీర్ణమయ్యే ఆహారాన్ని కోరుకుంటే పెసరపప్పు మంచి ఎంపిక. అదే సమయంలో పప్పు ఇనుము, గుండె ఆరోగ్యానికి ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. సమతుల్య ఆహారం కోరుకుంటే ఈ పప్పు ధాన్యాలన్నీ ఖచ్చితంగా తినాలి. అయితే వేరువేరు పప్పు ధాన్యాలను తింటే మనకి మొహం మొత్తదు. తద్వారా అన్ని పోషకాలు లభిస్తాయి.